మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతు వెంకటయ్య కూడా అందరూ ఆయన అన్నారు ఏం కథ అని అడిగిన ఏ లేదయ్యాజ పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాళ్ళకి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాళ్ళకి వచ్చి కాంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జన పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారి ఇంటికి నువ్వు పాలు వేద్దమని అన్నాడు నువ్వు పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తా ఊకు అన్నాడు నేను పోసి అంటే నన్ను కొట్టిండి పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష అడిగితే నాకు నాలుగు ఉన్నాయి ఉన్నాయన్నాడు అధ్యక్ష ఈ నాలుగు నీకు ఒకటి బర లేకపో ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం ఆంధ్రప్రదేశ్లోనే బర్రెలేవా ఎక్కడిగా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తయ్య ఒకటి ఎడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బరలు ఉంటే నాకే నువ్వు నాలుగు బరలు అన్నాడు ఇది కూడా ఎక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం తేడా లేదు ఎక్కడ వచ్చింది అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మికు సేవలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క జిల్లకి ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏమిచ్చిన అధ్యక్ష నా విద్యార్థి సోదరులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి